చచ్చిపోతే నీ ఇల్లు నీకు ఉంటుందా?
పిల్లలకైనా నిల్చుంటారు కదా మీలాంటి వాళ్ళు మాట్లాడినా, కనీసం పట్టించుకుంటారని.
కరెక్టే, కానీ అట్లా కాదు కదమ్మా, నువ్వు ఉండి కొట్లాడాలి.
కొట్లాడడానికి అక్కడ అసలు ఇంతమందిని తీసుకొస్తున్న ఆయనకి ఆయన భయపట్టిస్తుంది. ఆయన పిలిస్తే రేవంత్ రెడ్డి కూడా వస్తాడంట, రిపోర్టర్ అంట.
టీవీ ఫైవ్కి రేవంత్ రెడ్డి
ఆయన పిలిస్తే రేవంత్ రెడ్డి కూడా వస్తాడంట.
నువ్వు ఎప్పుడు కొనుక్కున్నావు?
ట్వెల్వ్ ఇయర్స్
ట్వెల్వ్ ఇయర్స్ కొన్నావు, అలానే ఉంటున్నావా?
ఉంటున్నాయి ఇప్పుడు ఉండబట్టి కూడా ఇప్పుడు నైన్ ఇయర్స్కి ఎక్కువ అయిపోయింది.
మరి నిన్న ఈ మందు తాగవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
నేను పది మందిని వేసుకుపోయి ఏం చెప్పిండో ఏమో తెలియదు. నిన్న సడన్గా వచ్చి పది ఇట్లా రోడ్ వస్తుంది, వీళ్ళు ఇల్లు పోవాలి వెనకాల నుంచి శ్రీకాంత్ రెడ్డి అంటుండే.
ఎవరన్నారు? కాదమ్మా, శ్రీకాంత్ రెడ్డి ఏమైనా మున్సిపల్ ఆఫీసర్ కాదు కదా. పిల్లలు ఎంతమంది అమ్మా?
ముగ్గురు బాబు.
ముగ్గురు బాబులను మరి అట్లా వదిలేసి నువ్వు గుడ్ నైట్ తాగితే ఎట్లా?
అసలు ఆయనకి ఎందుకు సార్ మేము అంత టార్గెట్ ఎందుకో? ఎవరు పర్సనల్ ఎవరు ప్రొఫెషనల్ వాళ్ళకు ఉంటుంది కదా, మా మీద ఎందుకు చూపించాలి? ఎవరితో మాట్లాడు, మా గల్లీలో ఎవరిని మాట్లాడింది ఏమంటారు
ఇలా అనడం ఏంది? మేము మేము వాళ్ళ కష్టం చేసి
గల్లీలో.
మీకు మీకు ఏం కాదు, మీరేం భయపడకండి. నేను అట్లా మందాగే ఇట్లాంటి ఈ మైండ్ సెట్ పెట్టుకోవద్దమ్మా. నువ్వు పోయినావనుకో రేపు పొద్దున నీ పిల్లలు ఆగమవుతారు కదా.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్, చిన్న పిల్లలు.
నీ పిల్లలు ఎవరు ఎవరు వాళ్ళకి తిండి ఎవరు పెడతారు? మాట్లాడండి, మాట్లాడి మనతోటి ఏమన్నా అవసరం ఉంటే చేస్తే చూద్దాం, లేదంటే డైరెక్ట్ సిపి గారికి కూడా.